రాజ్యాంగాన్ని నేడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రద్దు చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తోందని కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున అన్నారు. సోమవారం నల్గొండలో జరిగిన సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు.
సోమవారం నల్గొండలో జరిగిన సమావేశంలో కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పాలడుగు నాగార్జున మాట్లాడుతూ 1950 జనవరి 26 నుండి రాజ్యాంగం అమల్లోకి రావడంతో చట్టం ముందు అందరూ సమానులనే భావం ఏర్పడింది. కానీ ఈ రాజ్యాంగాన్ని నేడు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రద్దు చేయడానికి శతవిధాలుగా ప్రయత్నిస్తుందన్నారు. రాజ్యాంగానికి మౌలిక పునాదులుగా ఉన్న ప్రజాస్వామ్యం, లౌకిక తత్వం, ఫెడరలిజం, సామాజిక న్యాయం వంటి వాటిని పెకిలిస్తుందన్నారు. తిరిగి మధ్యయుగాల కాలం నాటి మనుస్మృతిని ఈ దేశ రాజ్యాంగంగా ప్రవేశపెట్ట చూస్తున్నారన్నారు. దీనివల్ల దేశంలో ఏమి సాధిస్తుంది? మత వైషమ్యాలు పెరగడం, కుల ఘర్షణలు పెరగడం తప్ప సాటి మనిషిని పశువు కంటే నీచంగా చూడడం మినహా మరేమీ సాధించలేమన్నారు. రాజ్యాంగ రక్షణ ద్వారా దేశాన్ని కులం, మతం, ప్రాంతం, భాష, లింగభేదం లేకుండా ఐక్యంగా ఉంచగలగమన్నారు. కానీ ఆర్ఎస్ఎస్ వదలబోయే మనుస్మృతి రాజ్యాంగం దేశాన్ని విచ్ఛిన్నం చేస్తుందన్నారు. ప్రజల ఐక్యతను దెబ్బతీస్తుందన్నారు. మతోన్మాద మారణ హోమాలు సృష్టిస్తున్నాయన్నారు. కాబట్టి బహుజన లోకమంతా జాగ్రత్తగా నిలబడాలన్నారు. మనుస్మృతిని మట్టిలో పాతరేయాలన్నారు. రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పుచ్చకాయల నర్సిరెడ్డి, ప్రగతిశీల యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇందూరు సాగర్, తెలంగాణ ప్రదేశ్ ఎరుకుల సంఘం జిల్లా అధ్యక్షులు మానుపాటి భిక్షమయ్య, కోట్ల అశోక్ రెడ్డి, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర అధికార ప్రతినిధి గోలు సైదులు, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్, కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి గాదే నరసింహ, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
పోరాడదాం మన ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా.
నిచ్చెన మెట్ల వ్యవస్థ, కుల వ్యవస్థను సృష్టించినటువంటి మనుస్మృతి ఏదైతున్నదో మనుధర్మ శాస్త్రాన్ని 1927 డిసెంబర్ 25న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తగలబెట్టడం జరిగింది. మనుస్మృతిలో స్పష్టంగా రాయబడి ఉన్నది, తల నుండి పుట్టినవాడు బ్రాహ్మణులు, భుజాల నుండి పుట్టినవాడు క్షత్రియులు, పొట్ట నుండి పుట్టినవాడు వైశ్యులు, పాదాల నుండి పుట్టినవాడు శూద్రులు. ఈ శూద్రులు అనేటువంటి వాళ్ళు పై వర్గాలకు సేవ చేయాలి, వీళ్ళు అణగదొక్కబడి ఉండాలి, ఊరికి దూరంగా ఉండాలనేటువంటి ఇంత నీచమైనటువంటి యొక్క మనుస్మృతి కుల వ్యవస్థను ఈ రోజు దగ్ధం చేయడం జరిగింది. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహద్ చెరువు పోరాటం చేశారు. మరి సుమారు వేల మందితోటి మహద్ చెరువుకి వెళ్ళి పశువులు తాగొచ్చు, ఏమైనా తాగొచ్చు నీళ్లు, కానీ దళితులు తాగడానికి వీల్లేదనేటువంటి ఈ మనుస్మృతి ఆధారంగా బ్రాహ్మణీయ సమాజం ఆ రోజు మరి కట్టుకట్టడం అనేది జరిగింది. దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అక్కడ కూడితే వాళ్ళపైన దాడి చేసి అనేక మందిని గాయపరచడం జరిగింది. అక్కడ పెండ, నీళ్లు, ఆవు పాలు కలిపి శుద్ధి చేశారు బ్రాహ్మణులు. అంటే ఎంత దుర్మార్గమైందో మనుస్మృతి అనేది అర్థం చేసుకోవాలి. తర్వాత అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో 10,000 మందితో మంచినీళ్లు తాగుతామని చెప్పి అడగడం జరిగింది. ఇంత నీచమైనటువంటి మనుస్మృతిని నేటి పాలకులు ఇప్పటికి కూడా అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకనే మనుధర్మ శాస్త్రాన్ని ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ అంతమయ్యే వరకు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం పోరాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.